హాయ్ అండి, నమస్తే. Welcome to Money Remedies Telugu channel. Yes, ఈరోజు మీ ముందుకి అద్భుతమైన వీడియో తీసుకురాబోతున్నాను. ఆ వీడియోకి వెళ్ళినట్లయితే, ఆ వీడియో విషయానికి వచ్చినట్లయితే మనకు కుబేరుని యొక్క, లక్ష్మీ కుబేరుని యొక్క మనకి ఆశీస్సులు ఉండాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు ఆశీస్సులు మనకు ఉన్నప్పుడు మనకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. వాళ్ళ ఆశీస్సులు మనం ఏ విధంగా తీసుకోవాలి అనే విషయానికి వస్తే, ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు, అధిష్టాన దేవత లక్ష్మీదేవి. కాబట్టి ఈ ఇద్దరి యొక్క ఆశీస్సులు మనకు పరిపూర్ణం కావాలన్నప్పుడు వాళ్ళకి ఒక సంఖ్య ఉందన్నమాట. ఆ సంఖ్యను మనం ఉపయోగించేదానివల్ల, ఆ ఉపయోగిస్తూ ఆ సంఖ్యను మన దగ్గర ఉంచుకో ఉంచుకోవడం వల్ల వాళ్ళ యొక్క ఆశీర్వాదము మనకు ఎల్లవెల్లలా ఉంటుంది. సంవత్సరం కాదు, ఎల్లవేళలా పరిపూర్ణంగా ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి ఏమంటారంటే మనకు ఈ మెగా హెచ్ అని ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎఫ్ఎం చూస్తాము, ninety three point five F M, one nought one, one nought eight ఇలాంటి ఉంటాయి కదా. ఆ విధంగా ఈ కుబేరుని యొక్క frequency four thirty two mega hertz అనమాట. ఆయన అంత హైట్లో ఉంటాడు. ఆయన యొక్క ఫ్రీక్వెన్సీ మనం తీసుకోవాలన్నప్పుడు ఆ సంఖ్యల ద్వారా మాత్రమే, ఆ యొక్క బీజాక్షరం ద్వారా మాత్రమే మనము ఆ యొక్క ఫ్రీక్వెన్సీ మనం తీసుకుంటాము. ఎప్పుడైతే ఈ యొక్క సంఖ్యలు మీరు పలుకుతుంటారో అప్పుడు మీలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల నాడులు కూడా ప్రకంపనాలు చెంది ఆ యొక్క పాజిటివ్ ఆరా మీలో ప్రవేశించి ఆయన యొక్క అనుగ్రహాన్ని మీ పైన ఉండి మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక అవకాశాలు వస్తాయి. దానికి మనం చేయాల్సింది ఏమంటే శుక్రవారం రోజు ఈ యొక్క పరిహారాన్ని మీరు చేయాలి. ప్రతిరోజు దాన్ని మనం కంటిన్యూటీ చేసుకోపోవాల్సి ఉంటుంది. శుక్రవారము ఉదయం చేసినట్లయితే మీకు వందకు వెయ్యి రెట్ల ప్రతిఫలం. ఇది నేను గంటాపదంగా రాసి ఇవ్వగలను. కాబట్టి ప్రతిరోజు మీరు శుక్రవారం మార్నింగ్ చేసేదానికి ప్రయత్నం చేయండి. ఈవినింగ్ కూడా చేయొచ్చా సార్? చేయొచ్చు. కాకపోతే మార్నింగ్ చేసేదానికే వందకు వెయ్యి రెట్ల ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ఉదయం ఆరు గంటల మధ్యలో మీరు చేసేదానికి ప్రయత్నం చేయండి. ఐదు నుంచి ఆరు గంటల మధ్య ఉదయం. ఇది మీరు బాగా గమనించాలి. చాలామంది మనం కమెంట్ చేస్తూ ఉంటారు, టైమింగు కన్ఫ్యూజన్. కాబట్టి ఐదు నుంచి ఆరు గంటల మధ్య శుక్రవారం రోజు ఈ యొక్క నెంబర్స్ని రాసి దానికి పరిహారం చేయండి. ఏ విధంగా చేయాలంటే దీనికి మీకు వైట్ పేపర్ ఒకటి కావాలి, తెల్లటి A four size white paper. దాంతో కొద్దిగా మీకు ఎంత కావాలో అంత మాత్రమే. దానికి కొద్దిగా పసుపు మీకు కావాలి, కొద్దిగా మీకు గ్రీన్ కలర్ కూడా కొద్దిగా కావాల్సి ఉంటుంది. గ్రీన్ పసుపు అంటే kubera kumkuma అంటారు దాన్ని. మీరు బాగా గమనించాలి, kubera kumkuma అంటారు దీన్ని. మీరు బాగా గమనించి మీరు ఈ యొక్క పరిహారం చేయాలి. kubera kumkuma మనకు పచారీ షాప్లో దొరుకుతుంది. అది వచ్చి గ్రీన్ కలర్లో మాత్రమే ఉంటుంది. నేను తెచ్చుకోలేదు, నేను చూపించుంటాను కుబేర కుంకుమని, ఎందుకంటే అనుకోకుండా వచ్చేసినాం కాబట్టి వీడియో చేయాలని చేస్తున్నాం. kubera kumkuma, ఆ కుబేర కుంకుమతో మీరు బార్డర్ లైన్ గీయాలి. మీరు బాగా గమనించాలి, తొమ్మిది గళ్ళు ఉన్నటువంటి బార్డర్ లైన్ గీసుకోవాలి.
Kubera కుంకుమతో. అటు తర్వాత పసుపు, మన ఇంట్లో దొరికే ఉంటే పసుపుతోనే మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఏదైతే నేను సంఖ్యలు చెప్తున్నానో ఆ సంఖ్యల్ని ఆ గళ్ళలో మీరు వరుస క్రమంలో రాయాలి. నిలువుగా రాయకూడదు, వరుస క్రమంలో రాయాలి. ఇది మీరు బాగా ఇందులో ఏమాత్రం తప్పు చేసినా కానీ ఈ పరిహారం మీకు పనిచేయదు. కాబట్టి విధి విధానం ఇదిగుంటుంది కాబట్టి దాని ప్రకారం చేసుకెళ్ళండి. ఆ వైట్ పేపర్ పైన కుబేర కుంకుమతో మీరు బార్డర్ లైన్ చేయాలి. బార్డర్ లైన్ చేస్తూ తొమ్మిది గళ్ళు దాంతోనే గిచ్చుకోవాలి. వేసుకున్న తర్వాత అది దేంతో చేయాలి, ఆ కుబేర కుంకుమతో మీ చూపుడు వేలుతో మాత్రమే దాన్ని మీరు వేయాలి. ఆ బార్డర్స్ అంతా కానీ బార్డర్స్ ఆ అంకెల్ని కూడా మీరు చూపుడు వేలుతో మాత్రమే వేయాలి. నీళ్ళతో అదే పసుపుతో మీరు మీరు ఈ సంఖ్యల్ని ఆ గళ్ళలో ఏదైతే మీరు తొమ్మిది గళ్ళు రాశారో ఆ గళ్ళలో రాసే ప్రయత్నం చేయండి. మొదటగా వరుసగా రాయండి, నిలువుతో రాయదండి, వరుస క్రమంలో రాయండి. మొదటి వరుసలో ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, మధ్య వరుసలో ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, లాస్ట్ వరుసలో ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి. ఈ యొక్క సంఖ్యల్ని మీరు రాసి దానికి మీరేం చేస్తారంటే మంత్రోచ్చారణ చేయాలి. శుక్రవారం ఈ మంత్రం ఏ మంత్రం మంత్రం చేయాలంటే అది కూడా నేను స్క్రోల్ చేస్తాను, దాన్ని కూడా మీరు రాసుకోవచ్చు. లేదంటే డిస్క్రిప్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, డిస్క్రిప్షన్ కూడా మీరు తీసుకోవచ్చు. దానికి మంత్రాన్ని ఏం చేయాలంటే ఓం శ్రీం ఓం హ్రీం ఓం క్లీం ఓం శ్రీం కుబేరాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చాటింగ్ చేయాలి. ఎందుకు ఆ యొక్క సంఖ్యలు వేసినారు కదా మీరు కుబేరుని యొక్క ఇది, ఆ సంఖ్యలకు మీరు నూట ఎనిమిది సార్లు చాటింగ్ చేసినట్లయితే ఇరవై ఒక్క రోజుల నుంచి తొంభై రోజుల్లోగా, ఇది గంటాపరంగా చెప్తాను నేను, ఇరవై ఒక్క రోజుల నుంచి తొంభై రోజుల్లోగా మీకు చేస్తున్నట్టు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక అవకాశాలు వస్తాయి. ఎందువల్ల? కుబేర లక్ష్మి యొక్క అనుగ్రహము, కుబేరంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, ఆశీస్సులు మీ పైన ఎన్ని రోజులు మీరు పూజ చేస్తుంటే అన్ని రోజులు కూడా మీ పైన ఉంటుంది అనే దాంతో ఏమాత్రం సందేహం లేదు. ప్రతి శుక్రవారం కూడా దాన్ని ఎట్లే కంటిన్యూ చేసుకెళ్ళండి. అటు తర్వాత ఎప్పుడైతే మీకు ఆ పేపరు మాసిపోయింది, చిరిగిపోయింది అని మీరు భావించినప్పుడు దాన్ని మీరు ఎప్పుడైనా కానీ పారే నీళ్లు ఎక్కడుంటుందో సముద్రంలో కావచ్చు, నదుల్లో కావచ్చు, చెరువుల్లో కావచ్చు, నీటిలో మాత్రమే కలిపే ప్రయత్నం చేయండి. అటు తర్వాత సేమ్ యాజ్ it is శుక్రవారం రోజు శుక్రవారంలో మళ్ళీ కొత్త కాగితాలు రెడీ చేసుకుంటూ కుబేరుని లక్ష్మీదేవిని మనము పూజిస్తూ ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.